హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మనమైతే లింగాయపాలెం ఇసుక ర్యాంప్లో అయితే ఉన్నాము. చూడండి ఇక్కడ ఎలా ఉందను. ఈ లోపలైతే బోట్లు అయితే లోడ్ అయితే వేస్తున్నాయి, ఎలా వేస్తున్నాయి చూపిస్తాను చూడండి. బోట్లు కూడా ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లోపలైతే ఇంక బోట్లు అలా అంతలో అంతలాగైతే వేస్తాయి లోడు. చూసారు కదా. ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్ళబోతున్నాం. ఈ లోపలైతే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఈ బోటు మీద అయితే వెళ్ళబోతున్నాం చూడండి. చూడండి, మా వాళ్ళు అయితే ఇప్పుడైతే డీజిల్ అయితే వేస్తున్నారు. ఈ డీజిల్ వేసే పడవ అయితే లోనికి అయితే వెళ్ళిద్ది. చూసారు కదా ఎలా ఉందో. అలాగే మనం పడవ ఇంజిన్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. లోపల కూడా చూపిస్తాను చూడండి. మనమైతే పడవ లోపలైతే ఉన్నాం. కింద ఎలా ఉన్నదో చూడండి. ఈ డీజిల్ ట్యాంక్ చూసారా ఎంత ఉందోను. ఇవైతే లారీ ఇంజిన్లు, ఇవైతే పంపులు, ఇసుక పంపులు. వీటి వల్ల ఇసుక తోడుతాయి. కింద చూడండి, ఇదైతే పంక, అంటే కింద ఫ్యాన్ ఉంటుంది. ఆ యొక్క ఇంజిన్కి డైరెక్ట్ ఒక ఫ్యాను. ఇవి ఇసుక పంపు పంపు అంటారు. ఈ పంపులే ఇసుక తోడుతాయి పైకి. చూసారు కదా ఎలా ఉందో. పడవ లోపలైతే ఎంత లోతుందో కూడా చూసారు కదా. పైకి అయితే వెళ్తున్నాం చూడండి. పైన అయితే క్రేన్ లోడ్ అయితే దింపుతుంది చూడండి. ఈ లోడ్ దింపేసాక మనం లోడ్కి అయితే వెళ్తాము. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే ఇసుక లోడ్ వేయడానికి అయితే వెళ్ళిపోతున్నాం. చూపిస్తాను చూడండి. ఆ పడవల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మనం లోడ్ వేయడానికి చూడండి. అలాగే పడవ లోతు కూడా చూడండి ఎలా ఉందో చూసారు కదా. ఈ విధంగా లారీకి ఉన్న స్టీరింగ్లు అయితే బిగింతారు. దీంతో కిందకి పైపుని అయితే దింపుతారు. అప్పుడే ఇసుక అయితే వచ్చిద్ది ముందుకి, ముందుకు వైపులోకి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఇసుక అయితే తీస్తున్నారో పడవ మీద అయితేనే. దగ్గర దగ్గరగా ఒక ఇరవై ట్రాక్టర్లు ఇసుక అయితే వస్తుంది పడవ మీద. చూసారు కదా, లోడ్ అయితే వేసేసాం, ఫుల్ లోడు. చూసారా, పడవ అయితే ఇవైతే ఇంతవరకు మునిగిపోయింది చూడండి. పడవ ఎంతవరకు మునిగిపోయేదాకా లోడ్ వేసాం చూసారు కదా. వెళ్ళిపోతున్నాం దరికి ఇప్పుడు లోడ్ అన్లోడ్ చేయడానికి. మరి వీడియో నచ్చితే మరి ఒక లైక్ చేయండి, మన ఛానల్ అలాగే subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్ బాయ్.